సైబరాబాద్ పోలీస్ కమీషనర్ అవినాష్ మొహంతి మాదాపూర్ సైబరాబాద్ పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో అమరవీరుల స్మారక చిహ్నం వద్ద కూడా పుష్పగుచ్చంతో ఉంచి అమరులైనటువంటి పోలీసులకు నివాళులర్పించారు. గౌరవంగా అనుసరించి పూలమాలలు వేసి నివాళులు అర్పించి మరణించినటువంటి అమరవీరుల జ్ఞాపకార్థం రెండు నిమిషాల పాటు మౌనం కూడా పాటించారు. దేశవ్యాప్తంగా విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయినటువంటి నూట తొంభై ఒక్క మంది పోలీసుల పేర్లను కూడా C A R head quarter D C P Sanjay ప్రకటించారు. పోలీసుల సంస్కరణ వారోత్సవాల్లో భాగంగా సైబరాబాద్ పోలీసులు విద్యార్థులకు ఆన్లైన్లో బహిరంగ సభలు, పోలీసు సిబ్బందికి వ్యాసరచన పోటీలు, రక్తదాన శిబిరంలో సహా పలు కార్యక్రమాలు కూడా నిర్వహించినట్లు తెలిపారు. ఈ సంవత్సరం వ్యాసరచన పోటీలు పని ప్రదేశంలో లింగ వివక్ష, పీసీ నుండి ఏఎస్ఐ, ఆర్సీ వరకు కూడా గ్రౌండ్ లెవెల్ పోలీసింగులకు బలోపేతం చేయడం, ఎస్ఐ నుండి ఉన్నతాధికారులకు విజేతలు ఎవరైతే ఉంటారో వారికి బహుమతులు వంటి అంశాలపైన కూడా దృష్టి సారించామని కూడా చెప్పుకొచ్చారు. అదనంగా విద్యార్థులకు డ్రగ్స్ మెనెన్స్ ప్రివెన్షన్లో పోలీసుల పాత్ర, విద్యార్థులకు డ్రగ్స్కు ఎలా దూరంగా ఉండగలగాలనే అంశంపైన పోటీపడి టాప్ ఎంట్రీలను వచ్చిన వారికి మెమెంటోలు, బహుమతులు కూడా అందజేశారు. గతంలో తమ ప్రాణాలు త్యాగం చేసిన వారిని గుర్తించేందుకు రోల్ కాల్ ఆఫ్ హానర్ నిర్వహించారు. S I K Hanumanthareddy, Amangal constable Fahimuddin, Talakondapalli armed constable Eswararao కుటుంబాలను కూడా పోలీస్ కమిషనర్ శాలువాలతో సత్కరించి వారి సేవలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Medchal D C P Kotireddy, I P S Balanagar D C P K Suresh Kumar, I P S Madhapur D C P Rituraj, I P S Rajendra Nagar D C P Yogesh Gautam, I P S Shamshabad D C P B Rajesh, అలాగే D C P L V Saisri, D C P crime A Muthyamreddy, మహిళా శిశు సంక్షేమ భద్రతా D C P Srujana Karnam, Madhapur traffic D C P Sai Manohar, Medchal traffic D C P Ranjan Ratan Kumar, Madhapur S O T D C P Shobhan Kumar, car H Q R D C P Sanjay, A D S P S P C ఇన్స్పెక్టర్లు, అలాగే ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు తదితరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఇది ఎంతోమంది పోలీసులకు కూడా ఒక గొప్ప కార్యక్రమంగా కూడా చెప్పుకునేటువంటి అంశం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.